నిన్న సాయంత్రం 4 గంటల కట్ట కేఆర్ మార్కెట్కి అయితే మేము వెళ్ళినాం. సో ఎందుకు వెళ్ళినాం, ఏంటి ఈ సంచిలో ఉండేదైతే మీరు గెస్ చేసి చెప్పాలి. దానికోసమే స్పెషల్గా వెళ్ళింది. ఫైనల్గా తీసుకొని వెళ్తున్నాం. బస్ స్టాండ్లో లక్కీగా మేము వెళ్ళిన తక్షణమే బస్సు ఉన్నింది, ఎక్కేసినాం. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసినాం. సో మీరు గెస్ చేసేక ముందలే దీంట్లో ఏముందని నేనే చెప్తున్నాను. ఏముందంటే రోకల బండ. నాకు చాలా ఇష్టం. ఒక సంవత్సరం ఇంకా విజయ్ని అడుగుతుంటే తీసిలేదు. నువ్వేం ముసలిదానివా, నీకెందుకు తీసేయాలి, ఊరకనే ముసలిదాన్ని, పాతకాల ముసలిదానిరా రుబ్బుకుంటా కూర్చుంటావా పని పట్టా లేకుండా అని ఏదేదో తిట్టిండో. నువ్వేమైనా అనుకోరా స్వామి, నాకు కావాల్సింది నాకు తీసి అని చెప్పేసి వాడితో గొడవ వేసి మరీ తెచ్చుకున్నాను. సో ఇది ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ చేసి చెప్పండి. దీని ప్రైస్ ఎంత ఉండొచ్చో గెస్ చేసి చెప్పండి. సో మీకు రోకల్ బండలో చేసే ఏ వంటలు, ఏ పచ్చళ్ళు, ఏ డిష్ ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. ఫైనల్గా తెచ్చిన క్లీన్ చేసేసి పెట్టేసినాను. ఇంకా ట్రావెల్ చేసి వచ్చినాను అనేసి మా అమ్మ కాఫీ అయితే చేసి ఇచ్చింది. హ్యాపీగా తాగేసినాను.